పరమేశ్వరి శ్రీమాత్రే నమః. పరమేశ్వరి శుభమస్తు. మనోవాంఛ సిద్ధి ఛానల్కి స్వాగతం. అభిమానులందరికీ కూడా శుభం భవతు. మనం వైశాఖ మాసం అంటే ఏప్రిల్ 28 నుంచి మే 27 తేదీ వరకు వైశాఖ మాసం ఉంటుంది. అంటే దాదాపు మనం మే నెల యొక్క ఫలితాలనే చెప్పుకుంటాం. ఈ మాస ఫలితాలను చెప్పుకునేటప్పుడు ముఖ్యంగా రవి, బుధ, కుజ, శుక్రులు అనేటువంటి వాళ్ళని మనం ఎక్కువగా పరిశీలనలోకి తీసుకుంటాం. మిగతా గ్రహాలు ఎట్లాగూ ఉంటుంటాయి, అవి ఎక్కువ కాలం ఒక్కొక్క రాశిలోనూ సంచరిస్తాయి కాబట్టి అది మేజర్గా తీసుకొని వీటిని ఎక్కువగా ప్రయాణం చేస్తూ ఉంటాయి కాబట్టి ఎక్కువ ఫలితాలని మనకు ఇచ్చేటువంటి మాస ఫలితాలకి వీటిని మనం గమనిస్తూ ఉంటాం. ఇప్పుడు ఈ నెలలో మనకు వాస్తుకర్తరి అనేది మెయిన్గా వస్తుంది. ఈ వాస్తుకర్తరిని డొల్లు కర్తరి అని, నిజకర్తరి అని, అగ్నికర్తరి అని కూడా అంటుంటారు. ఈ కర్తరి సమయంలో భూమి పూజలు, గృహ నిర్మాణాలు, బావి, బోరు వేయడము ఇట్లాంటివన్నీ కూడా చెయ్యరు. ఎక్కువగా గృహప్రవేశాలు మాత్రం కొంతమంది చేస్తూ ఉంటారు. ఈ నెలలో వడగాల్పులు ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే అగ్ని నక్షత్రంలో రవి ప్రవేశిస్తున్నాడు, రోహిణి నక్షత్రంలో ప్రయాణం చేస్తున్నాడు. దీనికే రోహిణి నక్షత్రాన్ని గురించి రవి వచ్చినప్పుడు ఏమంటుంటారంటే, రోహిణి నక్షత్రంలో రవి ప్రవేశించినప్పుడు ఎండలకు రోళ్లు పగులుతాయని కూడా అంటుంటారు. అంత వేడి ఉంటుందని. ఇక ఇప్పుడుండే పరిస్థితులు మనందరికీ తెలుసు. ఈ నెలలో 14వ తేదీ సరస్వతి నదికి పుష్కరాలు వస్తాయి. అలాగే వృషభ సంక్రమణం కూడా ఏర్పడుతుంది. అయితే ఈ నెలలో వైశాఖ మాసంలో తీసుకున్నప్పుడు 30వ తేదీ అక్షయ తది వస్తుంది, మహావైశాఖి కూడా. ఇప్పుడు ఈ అక్షయ తదియను ఏ రకమైనటువంటి ఫలానా రాశి వాళ్ళు వాళ్ళు వీళ్ళని కాకుండా అందరూ కూడా గంగా స్నానం లేదు గంగాను తలుచుకుంటూ స్నానం చేయడం, దానము, పెద్దవాళ్లకు పూజలు చేయడము, శ్రాద్ధములు పెట్టడము, ఇవన్నీ కూడా చేసినట్టయితే అక్షయ ఫలప్రదము అని చెప్పేసి అంటారు. ఇది చాలా మంచి అనుకూలత కలిగించేటువంటిది ఈ నెల. ఈ వైశాఖ మాసం అనేటువంటిది మనం ఫలితాలు చెప్పుకునేటప్పుడు ముఖ్యంగా గమనించవలసింది ఏంటంటే, ప్రతి రాశిలోనూ 9 నక్షత్ర పాదాలు ఉంటాయి. మనం ఫలితాలు చెప్పుకోవడానికి స్థూలంగా చెప్పుకునేటప్పుడు రాశి ఫలితాలు అంటాం. కానీ ఆ రాసుల్లో ఉండేటువంటి నక్షత్రాలను మనం తీసుకున్నట్టయితే అప్పుడు ఆ నక్షత్రాల్లో పుట్టిన వాళ్ళకి ఎలా ఉంటుంది అనేటువంటిది మనం చక్కగా తెలుసుకోవచ్చు. ఇప్పుడు ఈ నక్షత్రాల ఫలితాలు తీసుకునేటప్పుడు ఏమిటంటే ఒక విశేషం, ఎందుకు తీసుకుంటున్నాము, ఎందుకు మే నెల చెప్పకుండా వైశాఖ మాసాన్ని ఎందుకు తీసుకుంటున్నాము అంటే, శాస్త్రంలో ప్రతి మాసానికి ఒక మాస నక్షత్రానికి, ప్రతి నక్షత్రానికి మాసానికి అధిపతి ఉంటారు. అంటే మాసాధిపతి ప్రతి నక్షత్రానికి మారుతూ ఉంటుంది. ఆ మాసాధిపతి ఆ నక్షత్రానికి సంబంధించినంత వరకు కూడా ఫలితాలు ఆ నెల ఆయన చూసుకుంటుంటారు, అధిపతి కనుక. సో ఇలా మనం నక్షత్రాల బట్టి కానీ మనం ఫలితాలు కానీ తీసుకోగలిగినట్టయితే ప్రతి రాశి ఫలితాలు కూడా మరింత సూక్ష్మంగా తెలుసుకోవడానికి ఎక్కువ అవకాశం వస్తుంది. దీన్ని మీకు ప్రతి రాశి ఫలితాలు చెప్పేటప్పుడు ఎందుకని ఈ నక్షత్ర ఫలితాలు మనం ఎక్కువగా విశేషంగా తీసుకుంటున్నామని కూడా నేను వివరిస్తాను. ఈ నెల ప్రతి ఒక్క వారు కూడా చాలా అనుకూలంగా ఉండేట్టుగాను, అందరికీ మనోవాంఛలు సిద్ధించేటట్టుగా మనోవాంఛ సిద్ధి ఛానల్ మీ అందరికీ కూడా మంచి జరగాలని కోరుకుంటూ ఉన్నది. స్వస్తి. మకర రాశి వారికి వైశాఖ మాస ఫలితాలు చెప్పుకుందాం. వైశాఖ మాసం ఉన్న మే నెల ఫలితాలన్నా ఒకటే. ఎందుకంటే వైశాఖ మాసం 28 ఏప్రిల్ నుంచి 27 మే వరకు కూడా ఉంటుంది కనుక దాదాపు మే నెల ఫలితంగానే భావించవచ్చు. ఈ మకర రాశి వాళ్ళకి శుక్ర, శని, రాహువులు శుభులు, గురువు అర్ధశుభులు. వీరికి దూర ప్రయాణాలు బాగా లాభిస్తాయి. వస్తు సేకరణ, మిత్రుల సహకారం మాత్రం కొంచెం తక్కువ అవుతుంది. ఆప్తుల వలన నిరాశ కలిగేదానికి అవకాశం ఉంటుంది. ఇంకా విద్యార్థులకు తలవని తలంపుగా విజయాలు లభిస్తాయి. వాహన సౌఖ్యం కూడా కలుగుతుంది. స్థిరాస్తి మీరు విక్రయిస్తారు, మళ్ళీ కొనే అవకాశం కూడా లభిస్తుంది. అలాగే నూతనమైనటువంటి ఉద్యోగాలు వెతకడము, వ్యాపారాలు విస్తరణ చేయడానికి తగిన ఆలోచనలు చేయడము, బకాయిలను వసూలు చేసుకోవడంలో పట్టుదల కలిగి ఉండడము, ఇవన్నీ కూడా మీకు ఈ నెలలో బాగా కలిసి వస్తాయి. ఈ మకర రాశి వాళ్ళకి ఉత్తరాషాఢ నక్షత్రానికి కుజుడు అధిపతి, మాసాధిపతి. ఆ తర్వాత శ్రవణ నక్షత్రం వాళ్ళకి బుధుడు మాసాధిపతి, ధనిష్ట నక్షత్రం వాళ్ళకి గురువు మాసాధిపతి. అందువల్ల ఇక్కడ కుజుడు చాలా అనుకూలంగానే మీకు చేస్తున్నా బుధ గురువులు కొన్ని చోట్లలో మాత్రం ఆలస్యాన్ని కలిగిస్తారు. అందువల్ల ఉత్తరాషాఢ నక్షత్రం వాళ్ళు అంగారకుడు స్తుతి చేసుకోవడము, శ్రీరామ దర్శనం చేసుకోవడము, అలాగే శ్రవణ నక్షత్రం వాళ్ళు గణపతి, లక్ష్మి వగైరా ఆలయ దర్శనాలు చేసుకోవడము, పూజలు చేసుకోవడము, ధనిష్ట నక్షత్రం వాళ్ళు శ్రీకృష్ణుడు, సుబ్రహ్మణ్యాన్ని స్వామిని పూజ, ఆలయ దర్శనాలు చేసుకోవడం వల్ల వీళ్లకు చాలా మంచి జరగడానికి అవకాశం తప్పకుండా లభిస్తుంది. అలాగే వీరికి చంద్రాష్టమం మే నెలలో 5, 6, 7 తేదీలో ఏర్పడుతుంది కనుక భావోద్వేగాల్లో చాలా మార్పు ఏర్పడి వీళ్లకు పరిస్థితులు కొంచెం అనుకూలత తక్కువగా ఉంటుంది. అందువల్ల నిదానమే ప్రధానం. అంటే ఎలాగంటే డ్రైవింగ్ చేసేటప్పుడు స్పీడ్ బ్రేకర్లు వస్తే ఎలా ఇబ్బంది అవుతుందో చూచిపోతామో, అలాగే వీళ్ళు కాస్త నిదానంగా చేసుకొని అన్ని పరిస్థితులు అనుకూలత తక్కువైపోయి ప్రతికూలతలు ఎక్కువగా ఉంటుంది. ఇది నిదానమే ప్రధానం అని చెప్పవచ్చు. అంటే ఎట్లా అంటే డ్రైవింగ్ చేసేటప్పుడు మనకు స్పీడ్ బ్రేకర్ వచ్చినట్టు ఇప్పుడు ఏ రకంగా అయితే కాస్త బ్రేక్ వేసి నిదానంగా మళ్ళీ ముందుకు పోతామో ఆ రకంగా దీంట్లో చాలా జాగ్రత్త తీసుకోవడం వీళ్ళకి చాలా అనుకూలత. దీర్ఘకాలికమైన పెట్టుబడులు పెట్టడం ఇప్పుడు ఈ సమయంలో, ఈ చంద్రాష్టమ సమయంలో అంత అనుకూలత కాదు, కొంచెం జాగ్రత్తగా ఉండవాలి. ఇది వాయిదా వేసుకున్నందువల్ల వీళ్ళకి కలిసి వస్తుంది, ఖర్చులు తగ్గుతాయి. ఈ నెలలో వీళ్ళు మనం చెప్పుకున్న పరిహారాలన్నీ చేసినట్టయితే వీళ్ళకి మంచి జరుగుతుంది, మంచి మనోవాంఛలన్నీ సిద్ధిస్తాయి. శుభమస్తు, స్వస్తి.